My Akeera TV channel ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తుంటుంది. నిన్న జిల్లా కలెక్టర్ రాజాకుమారి ఆత్మకూరుని తనిఖీ చేయడం, వార్డులలో సమస్యలు తెలుసుకొని ఎక్కడైతే పాత ఫీట్ల లోపల బోరు ఉందో అది ఏమన్నా లీకేజ్ అయిందా, దాన్ని తీసి కొత్త బోరు వేయమని చెప్పి దాన్ని పరిశీలించమని అధికారులకు ఆదేశం జారీ చేసింది. ఏవైతే డ్రైనేజీలలో వాటర్ పైపులు పోయినాయో అవి తీసేసి కొత్త పైపులు వేయమని అధికారులకు ఆదేశింది. మున్సిపల్ కమిషనర్పై, ఆర్టీఓపై ఆగ్రహం వ్యక్తం చేసిన జిల్లా కలెక్టర్, ప్రజల సమస్యలు ఎప్పటికెప్పుడు తెలుసుకోవాలి కదా, మీరు ఎలా తెలుసుకోలేదని వాళ్ళపై ఆగ్రహం వ్యక్తం చేసింది. అదేవిధంగా పలు హాస్పిటల్ సందర్శించి అక్కడున్న బాధితుల్ని పరామర్శించడం జరిగింది. అదేవిధంగా టీవీ ఛానల్ ప్రజలు సమస్యలకై పోరాడుతుంది, అధికారుల నిర్లక్ష్యాన్ని ఏలెత్తి చూపెడుతుంది. ఈ రోజు కానీ మురికి కాలువలో ముగ్గిపోతుంటే కళ్ళకు కట్టినట్టు ప్రజలకు చూపించింది. అదేవిధంగా
ఏరియా అంతా కూడా న్యూ పైప్ లైన్ ఇచ్చి, ఓల్డ్ పైప్ లైన్ని కట్ చేసేసి న్యూ పైప్ లైన్ ద్వారా వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. రంజాన్ మాసం మొదలైంది. ఈ ఏరియాలో ఉండే ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ట్యాంకర్స్ ద్వారా సఫిషియంట్ వాటర్ సప్లై చేయడానికి మున్సిపల్